యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, బైబిల్ ఏం చెబుతుంది, మనుషులు ఏమి చేయుచున్నారు అనేటువంటి విషయాన్ని తెలియచేస్తున్నాను. బైబిల్ ఏం చెబుతుందంటే, సహోదరుని ద్వేషించుట. యోహాను సువార్త 3:15లో తన సహోదరుణ్ణి ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని ఎందును నిత్య జీవం ఉండదని మీరెరుగుదురు. బైబిల్ ఏం చెబుతుందంటే సహోదరుణ్ణి ద్వేషించకూడదు. అంటే ఏదైతే బైబిల్ చెయ్యొద్దని చెబుతుందో మనుషుడు అదే చేస్తుంటాడు. సహోదరుణ్ణి ఎవడైతే ద్వేషిస్తాడో వాడి యందు నిత్య జీవము ఉండదు. అసలు సహోదరుడు అంటే ఏటో ఎవరో అర్థం కావాలి. క్రీస్తు శరీరమనబడిన సంఘములో అంటుకట్టబడిన వ్యక్తి మాత్రమే సహోదరుడు. క్రీస్తు శరీరమనబడిన సంఘములో లేకుండా బయట ఉన్నటువంటి వ్యక్తి సహోదరుడు కాదు, కానీ పొరుగువాడు. ఇంకొక లేఖనం యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడును, తాను చూసిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. బైబిల్ ఏం చెబుతుందంటే, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడు. ప్రేమించుచున్నానని చెప్పి సహోదరుని ద్వేషించకూడదు, ద్వేషించిన వాడు అబద్ధికుడని బైబిల్ చెబుతుంది. కనిపించే సహోదరుణ్ణి ప్రేమించలేని వాడు కనిపించని దేవుణ్ణి ప్రేమించలేడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. తర్వాత విషయంలో మనుషుడు ఏం చేయాలి, బైబిల్ ఏం చెబుతుందంటే వినయ మనుషులై ఉండుడని బైబిల్ చెప్పుచున్నది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో, తుదకు మీరందరూ ఏక మనుషులై ఒకరి సుఖ దుఃఖము యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండుడి. బైబిల్ ఏం చెబుతుందంటే మనుషులందరూ కూడా ఏక మనసు కలిగి వినయ మనస్కులై ఉండాలి. ఒక వ్యక్తికి ఏక మనసు ఎప్పుడు వస్తుందంటే మనుషులందరూ కూడా బైబిల్లో ఒకే సిద్ధాంతము కలిగిన వారై ఉండాలి. ఒకే సిద్ధాంతం ఎప్పుడైతే కలిగి ఉంటారో అందరికీ ఒకే మనసు ఉంటుంది. ఒకే సిద్ధాంతము లేనప్పుడు అందరికీ ఒకే మనసు ఉండదు. కానీ బైబిల్ ఏం చెబుతుందంటే మీరు వినయ మనసుకులై ఉండుడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. ఇలాగే యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో 17వ వచనంలో, ఈ లోకపు జీవనోపాధి కలిగిన వాడై ఉండి తన సహోదరుని లేమి కలుగుట చూసియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగు నిలుచును. చూశారండి, చాలామంది ఇప్పుడు ఒక వ్యక్తి ఈ లోకంలో కష్టపడేటప్పుడు అతనికి ఆదరించకుండా, ఈ లోకంలో అతన్ని మామూలుగా సహోదర భావము లేకుండా ఉంటే అతనిలో ఏమాత్రము దేవుని ప్రేమ ఉండదు. దేవుని ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి తనకున్న దానిలో మళ్ళీ కష్టపడేటువంటి వారికి, మళ్ళీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి సహాయము చేయువారిగా ఉండాలని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అలాగే బైబిల్ ఏం చెప్పుచున్నదంటే మనుషుడు తనను తాను హెచ్చించుకొనవద్దు. లూకా సువార్త 18వ అధ్యాయము 13-14 వచనంలో, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యమును చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా నేను పాపినై ఉన్నాను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడు కాదా? తీర్చబడిన తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఎవడైతే తనను తాను హెచ్చించుకుంటాడో అతను తగ్గింపబడతాడు. బైబిల్ ఏం చెబుతుందంటే మనుషుడు తనను తాను తగ్గించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీదికి రావటానికి తనను తాను తగ్గించుకునెను. అంతేకాకుండా పౌలు గారు కూడా తన పరిచర్యలో అనేక మార్లు మళ్ళీ ఆయన స్వభావము తగ్గించుకొని దీనస్థితి కలిగి పరిచర్య చేసెను. అయితే ఒక పరిచయుడు తన ప్రార్థన దేవుడు వినలేదు. కారణము, అతను నేను వారమునకు 3 సార్లు ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను, దశమ భాగాలు ఇస్తున్నానని చెప్పుకొనుచున్నాడే కానీ, తన గురించి గొప్పలు చెప్పుకుంటున్నాడే కానీ తనలో తగ్గింపు స్వభావం అనేది లేదు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే మనుషులందరూ తగ్గించుకోవాలి, ఒక్కలకు వ్రాయబడినటువంటి మాట కాదు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. కొన్నిసార్లు చాలామంది నా దగ్గర డబ్బు ఉంది, నేను రాజకీయ నాయకుడిని, నేను ఎమ్మెల్యేను, మినిస్టర్నని కాలర్ ఎగరేస్తారు. ఆ కాలర్ ఎగరేసిన 4 రోజులకు వాళ్ళ కాలర్లే కనపడవు. నేను ఒక వ్యక్తిని చూసా, హోమ్ మినిస్టర్ నాయిని నరసింహారెడ్డి. నేను వెళ్ళినప్పుడు అయ్యా నా మీద ఏరే వాళ్ళు అబద్ధపు కేసులు పెట్టారు, మీరు హోమ్ మినిస్టర్ కదా అంటే ఇట్ట కాలర్ ఎగరేసిండు. ఎగరేసిన 4 నెలలకు హోమ్ మినిస్టర్ పోస్టే పోయింది. ఆ తర్వాత ఒక 4 నెలలకు 6 నెలలకు అసలు ఆయనే లేకుండా పోయిండు. నేను ఎందుకు చెబుతున్నా ఈ విషయం అంటే, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి రాజు హెచ్చించుకుంటాం వల్ల రాజును దేవుడు గడ్డి మేపించాడు. నీకు అర్థమైందా? నేను ఏదో అతని గురించి అని కాదు. నువ్వు ఒక వ్యక్తి ఎమ్మెల్యే అని చెప్పి నువ్వు కాలర్ ఎగరేసినా, మినిస్టర్ అని కాలర్ ఎగరేసినా, చీఫ్ మినిస్టర్ అని ఎగరేసినా, నీ జీవితము గడ్డి పువ్వు లాంటిది, ఆవిరి వంటిది, నీటి మీద బుడకలాంటి వాడివి నువ్వు. ఒకరోజు నిన్ను మట్టిలో పెట్టాల్సింది. ఆ తర్వాత నిజ జీవితము స్టార్ట్ అవుతుంది. నువ్వు పరలోకానికి వెళ్తావా, నరకానికి వెళ్తావా? ఒకడు లోకమంతా సంపాదించుకున్నాడు, వాడే చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఏం ప్రయోజనం? వాడు దగ్గర డబ్బు ఉన్నప్పుడు, ఆస్తులు అన్నీ ఉన్నప్పుడు పెద్ద గొప్పవాడని చెప్పుకున్నాడు. దీనస్థితి అన్నీ అయిపోయిన తర్వాత రోడ్ల మీద పడ్డవాళ్ళు కూడా ఉన్నారు. డబ్బును చూసి గర్వించినటువంటి వాళ్ళు చాలామంది ఈరోజు రోడ్ల మీద పడటం మనం చూస్తున్నాం. అంటే మనిషి, బైబిల్ ఏం చెబుతుందంటే తనను తాను తగ్గించుకోమంటే భూమి మీద ఉన్న మనుషులందరూ కూడా మనిషి తనను తాను తగ్గించుకోమని ఇది పరిశుద్ధ గ్రంథము ఒక వ్యక్తి గురించి చెప్పట్లేదు, అందరి గురించి చెప్పేటువంటిదే బైబిల్ గ్రంథము. రోమా పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో తనను తాను ఎంచుకొనక తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కని విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడవునటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడినది. కృపను బట్టి మీలో నన్ను ప్రతివానితో చెప్పుచున్నాను, నేను ప్రతివానితో చెప్పుచున్నాను. అంటే బైబిల్ ఏం చెబుతుందంటే తనను తాను తగ్గించుకోమని పౌలు గారు కూడా చెప్పుచున్నాడు. తర్వాత విషయం ఏంటంటే మనుషుల యొక్క సిద్ధాంతాలు. బైబిల్ ఏం చెబుతుంది? బైబిల్ ఏమైతే వద్దని చెబుతుందో మనుషుడు అదే చేస్తాడు. మనుషుల యొక్క సిద్ధాంతాలు ఏమై ఉన్నాయంటే మత్తయి సువార్త 15వ అధ్యాయము 7 నుంచి 9 వరకు, వేషధారులారా ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచెదరు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుతున్నారని యెషయా మిమ్మల్ని గురించి ప్రవచించుతున్న మాట సరియే. అయితే బైబిల్ ఏం చెప్పుతున్నదంటే మనుషుడు కల్పించిన పద్ధతులను, మనుషుడు కల్పించినటువంటి ఆచారములను నీవు పాటించవద్దంటే ఈ మనుషులు బైబిల్ను వదిలిపెట్టి మనుషుడు నిర్మించుకున్నటువంటి ఆచారాల వైపు వెళుతున్నారు.
మీకు అర్థమైందా? అవి మానవుడు కల్పించినటువంటి పద్ధతులకు బైబిలు విరోధము. అలాగే మానవుడు కల్పించుకున్నటువంటి సువార్త కూడా అది బైబిల్లో ఏదైతే చెప్పవద్దంటుందో, బైబిల్ ఏమైతే చెప్పమంటుందో చెప్పమన్నది చెప్పకుండా చెప్పరానిది ప్రజలకు చెబుతూ అబద్ధాలు బోధిస్తున్నారు. ఇదే గలతీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 8-9 వచనాల్లో, మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకంలో నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన అతడు శాపగ్రస్తుడవునుగాక. 9వ వచనంలో, మేము ఇదివరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుచున్నాము, మీరు అంగీకరించని సువార్తగాక మరి ఒకటి ఎవడైనను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడు అవునుగాక. ఇక్కడ మొదటి వచనంలో మనుషుడు కల్పించిన పద్ధతులైతే మరికొంతమంది సువార్తను మరి ఒక వార్తగా చెప్పుచూ దేవుని యొక్క సువార్తను చెరుపుగోరుచున్నారు. అయితే సువార్త అంటే క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానము సువార్త అయి ఉన్నది. అయితే వీరు చెప్పేటువంటి మాట ఏమనగా, అయితే మనుషులకి అనుకూలకముగా బోధించేటువంటి బోధలు. నీకు డబ్బు వస్తుంది, కార్లు వస్తున్నాయి, బంగ్లాలు వస్తాయి, వివాహం అవుతుంది, పిల్లలు పుడతారు, ఉద్యోగాలు వస్తాయి, ప్రభువుని నమ్మితే ఇవన్నీ కలుగుతాయని చెప్పి అర్తిమాదేవికి వీళ్ళు కదా గంగమ్మ, ఎల్లమ్మ, పుల్లమ్మ, మల్లమ్మ దగ్గర జాతరలకు లేకుంటే అబద్ధ ప్రవచనాలు చెప్పేవాళ్ళలాగా వీళ్ళు కూడా సోది చెప్పుకొని బ్రతుకుతున్నారు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, బైబిల్ ఏదైతే చెప్పొద్దంటుందో అది ప్రజలు చెప్పుతున్నారు. బైబిల్ చెప్పమన్నది ప్రజలకు చెప్పట్లేదు. ఇంకోటి ఏముందంటే కొలసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్య ఆచారం అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని వాడెవడైనా ఉండునేమోనని జాగ్రత్తగా ఉండుడి. మనం చూస్తున్నాం బైబిల్లో అనేక మారులు జాగ్రత్తగా ఉండుడి. అయితే ఇక్కడ ఏముంది? మనుషుల పారంపర్య ఆచారముల ప్రకారము ఈ లోక సంబంధమైన మూలపాఠముల గురించి చెప్పుచూ నిరర్ధకమైన తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని ఉంటారు. మొట్టమొదట మనుషుడికి నిరర్ధకమైన తత్వజ్ఞానం అంటే అర్థం కావాలి. ఈ నిరర్ధకమైన తత్వజ్ఞానం అంటే బైబిల్ గ్రంథానికి సైన్స్ చెబుతామన్నవాడు తత్వజ్ఞాని, బైబిల్ గ్రంథానికి సోషల్ చెబుతానన్నవాడు తత్వజ్ఞాని. అంటే బైబిల్ గ్రంథానికి ఈ లోక సంబంధమైన ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని వచ్చి బైబిల్ను దాన్ని రెంటును కలిపి చెబుతాడే వాళ్ళు ఎవరనగా తత్వజ్ఞానము కలిగినటువంటి వ్యక్తులని మీరు తెలుసుకోవాలి.
అలాగే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో, ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను, ఒకడు ఉపచారము చేసిన యెడల దేవుడు అనుగ్రహించిన సామర్థ్యము నుండి చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలో యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును, మహిమ ప్రభావమును ఆయనకు కలుగునుగాక. అనగా ఇక్కడ ఒకడు బోధించిన యెడల దైవోక్తులను బోధించినట్లు బోధించవలెను. మీకు అర్థమైందా? దైవోక్తులు అంటే ఏంటి? దైవోక్తులు అంటే అర్థము దేవుని చేత ఏదైతే వ్రాయబడినదో, దేవునికి ఏదైతే సంబంధించిందో సంబంధించిందే దైవోక్తులు. దైవోక్తులు కాకుండా పిట్టకథలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైన బోధలు బోధిస్తే అది దైవోక్తులను బోధించినటువంటి బోధ కాదని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. తర్వాత విషయంలో ప్రభువునందు మన ప్రయాసము వ్యర్థము కాదని, ప్రభువునందు మనము ప్రయాసము కలిగి జీవించాలని బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ అస్థిరులై ఉండుడి. అయితే బైబిల్ ఏం చెప్పుచున్నదనగా, ప్రభువునందు మీ ప్రయాసము వ్యర్థము కాదని. ఒకని యొక్క ప్రయాసము ప్రభువునందు ఎప్పుడు వ్యర్థము కాదంటే అతను సత్యంలో జీవించినప్పుడు మాత్రమే అతని ప్రయాసము వ్యర్థము కాదు. ఒకవేళ అతను ప్రయాసము అనగా క్రీస్తునందు సత్యములో లేకుండా అసత్యములోగిన జీవించినట్లయితే అతని ప్రయాసం అంతా నిష్ప్రయోజనమైనది. అంటే అతను వ్యర్థముగా కష్టపడుచున్నాడు. అతని పడేటువంటి కష్టమంతయు కూడా నిష్ప్రయోజనమైనది. ఒకడు సత్యము బోధించకుండా అసత్యాన్ని ఎన్ని సంవత్సరాలు బోధించినా ఆ బోధంతా కూడా నిష్ప్రయోజనమైనది. అయితే మన ప్రయాసము క్రీస్తునందు ప్రయాసము పడి జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 25వ వచనంలో, దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనెను. అందుకని మనుషుడు ప్రయాసము కూడా క్రీస్తునందు ఉన్నదానితో తృప్తి పొందాలే కానీ దురాశతో జీవించకూడదు. ఒకవేళ దురాశతో గిన జీవిస్తే మీకు తెలిసే ఉంటుంది ఒకటి, హిమ్ అని ఒకటి వచ్చింది. ఆ హిమ్ అని వచ్చినప్పుడు చాలామంది నా దగ్గరికి వచ్చి, మా హిమ్ము సంస్థలో మీరు కూడా జాయిన్ అవ్వండి, 5,000 కడితే 50,000 వస్తాయి, 10,000 కడితే ఎంత 1,00,000 రూపాయలు వస్తాయి, 5 లక్షలు కడితే 50 లక్షలు వస్తాయని నాకు కూడా చెప్పడం జరిగింది. నేను ఆలోచన చేసినటువంటి మాట, 5,000 కడితే 50,000 ప్రభుత్వాలే ఇవ్వట్లేదు, ఏ గవర్నమెంట్ ఇవ్వట్లేదు, మళ్ళీ 5,000 కడితే 50,000 ఇస్తారంటే వాళ్ళు దొంగతనం చేసిస్తారా? ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు ఆలోచన చేయాలి. నువ్వు నాకు 5,000 ఇస్తే 50,000 ఇస్తానంటే ఏ వ్యక్తి ఇవ్వలేని వ్యక్తి ఈ వ్యక్తి ఎలా ఇస్తున్నంటే నిన్ను మోసం చేయటానికి. మోసం చేసేవాడు ఉన్నంతకాలం మోసపోతుంటాడు. ఇంకోటి కూడా బైబిల్లో మోసపోయినోడికి శిక్ష, మోసం చేసినోడికి శిక్ష, ఇద్దరికి శిక్ష ఉంటుంది. ఆ హిమ్ము సంస్థలో అందరూ పాస్టర్లంతా దుకాణాలు ఎత్తేసి హిమ్ము హిమ్ము హిమ్మని కట్టేసి వాళ్ళకున్న దుమ్ము దూలిపోయింది. ఇంకా అడ్రస్ లేరు వాళ్ళు. సంఘాలను వదిలిపెట్టి, భార్య పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడెక్కడనో వెళ్ళి దాక్కున్నారు. ఏందయ్య అంటే హిమ్ము. నాకు తెలిసిన ఒక సహోదరుడు, ఒక కానిస్టేబుల్ ఉండే ఒంగోలు నుంచి. ఆ హిమ్ము సంస్థ కట్టినప్పుడు అప్పుల పాలైంది. ఎంత కోటి రూపాయలు కట్టించాడు. ఇప్పుడు ఆ ఉద్యోగం పోయింది, కానిస్టేబుల్ ఉద్యోగం పోయి పోలీస్ స్టేషన్కి వెళ్తే హిమ్ము బాధ్యులందరూ వెళ్ళి కేసు పెట్టిండ్రు. అయ్యా David Paul గారు, నువ్వు చెప్పిన మాట నిజమే, నాకు ఇప్పుడు ఇమ్ము లేదు గిమ్ము లేదు, ఉన్న ఉద్యోగం పోయింది, అప్పులోళ్ళు ఇంటికి వస్తున్నారు, 4 రోజులు నీ దగ్గర తలదాచుకోవటానికి స్థలం ఇమ్మని నా దగ్గరికి రావటం జరిగింది. ఎందుకు ఈ విషయం చెబుతుందంటే బైబిల్ ఏం చెబుతుంది? దురాశ గర్భము ధరించి పాపమును గనగా అది పాపము పరిపక్వమై మరణము గనెను. ఏ పాస్టరు చూసినా హిందువుల కాడికి పోవటము, అయ్యా నువ్వు 5,000 కట్టు 50,000 వస్తాయి, 1,00,000 కట్టు 50 లక్షలు వస్తాయి, హిమ్ము సంస్థ ఇదని చెప్పి మొత్తం డబ్బులన్నీ కట్టించి ఇప్పుడు ఈ పాస్టర్లు ఎక్కడున్నారంటే మరి దుకాణాలు ఎత్తేసి ఎటోలు అటు చెదిరిపోయి ఉన్నారు. దూదా లాంటి వాళ్ళు వీళ్ళు. అందుకని మన ప్రయాసము క్రీస్తునందు సత్యంలో జీవించాలి. నన్ను కూడా అడిగారు, నువ్వు కూడా హిమ్ములో జాయిన్ అవుతావా అంటే, అయ్యా నాకు వద్దయ్యా, 5,000 కడితే 50,000 ఎట్ట వస్తాయో మీరే అనుభవించండి అని చెప్పా. నేనైతే ఆ సమయంలో చాలా ప్రశాంతంగా ఉన్నా. నేను అనుకున్నా, దేవా నువ్వు నన్ను కాపాడినావు, ఒకవేళ నేను కూడా వీళ్ళలాగా కట్టించి ఉంటే నేను ఇంకా ఇబ్బంది పడేవాడిని. బైబిల్ ఎప్పుడు చెబుతుందంటే దురాశ ఉండకూడదు, ఉన్న వాటితోనే తృప్తి పడాలి. కోటి కోటి కడతామంటే నీకు 10 లక్షలు కడితే కోటి రూపాయలు వస్తాయంటే 10 లక్షలు పెట్టి కడతాడు, చివరికి అయిపోతాయి. అందుకని బైబిల్లో మనం క్రీస్తునందు ప్రయాసము కలిగి ఉన్నదానితో తృప్తి పొందాలని బైబిల్ చెప్పుచున్నది. అంతేకాకుండా సువార్త విషయంలో అశ్రద్ధత ఉండకూడదు. సువార్త విషయంలో శ్రద్ధ కలిగి జీవించాలి. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనంలో, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
పౌలు గారు ఇదే మాట అంటాడు, అయ్యో నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ కలుగును, అది నా మీద మోపబడిన ఒక భారము కలిగిన పని. ఆ సువార్త ప్రకటించుటకు నేను సిగ్గుపడువాడును కాను. ఏలయనగా అది యూదుడికి కానీ గ్రీసు దేశస్థుడు కానీ రక్షింపబడుటకు దేవుని యొక్క శక్తి అయి ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అలాగే గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 1వ వచనంలో, సహోదరులారా ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధమైన మీలో ప్రతివాడు తాను శోధింపబడునేమోనని తన విషయము చూసుకొను సాత్వికమైన మనసుతో అట్టి వాణ్ణి మంచి దారికి తీసుకురావలెను. ఒకవేళ ఒక వ్యక్తి సువార్త విషయము విని రక్షింపబడి తప్పిపోతే అతనిని మరలా మనము రక్షించాలని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అలాగే బైబిల్ ఏం చెప్పుచున్నదంటే అపవిత్రముగా జీవించకూడదని బైబిల్ గ్రంథం చెప్పుచున్నది. అంటే బైబిల్ ఏం చెబుతుంది? అపవిత్రంగా జీవించకూడదంటే పరిశుద్ధంగా జీవించాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైన లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని రాజ్యమునకు హక్కుదారుడు కాడన్న సంగతి మీకు నిశ్చయముగా తెలియను. చూశారండి, ఎవరంట? వ్యభిచారి కానీ విగ్రహారాధికుడు కానీ మరి వీళ్ళందరూ కూడా దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడు. బైబిల్ ఎప్పటికి కూడా మనిషిని పాపము చేయమని బైబిల్ చెప్పటం లేదు. బైబిల్ అంతా కూడా మనుషుడు పరిశుద్ధముగా జీవించాలి. ప్రభువు చెప్పినటువంటి రీతిగా నేను పరిశుద్ధుడునై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి. బైబిల్ ఎప్పటికీ ఏ వ్యక్తిని కూడా నీవు అపవిత్రంగా జీవించాలి, నీవు పాపంలో జీవించాలి, లేకుంటే నీవు వ్యభిచరించాలి, దొంగతనం చేయాలి, హత్యలు చేయాలని బైబిల్ చెప్పట్లేదు. బైబిల్ ఎప్పటికీ పాపమునకు ప్రోత్సహించదు, కానీ బైబిల్ గ్రంథము పాపమును ఖండించేటువంటి గ్రంథము. సో బైబిల్ ఏం చెబుతుందంటే అపవిత్రముగా జీవించకూడదు. ఇదే ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 8వ వచనంలో, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరంతకులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములలో పాలు పొందురు. ఇది రెండవ మరణము. ఒకవేళ అపవిత్రంగా జీవించినట్లయితే వీళ్ళందరినీ కూడా దేవుడు అగ్ని గంధకాల్లో వేస్తాడు. ఇది రెండవ మరణమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. అలాగే బైబిల్ ఏం చెబుతుందంటే విధేయత చూపించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది.
తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 7-8 వచనాల్లో ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరుసు దూతలతో కూడా పరలోకం నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై దేవుని నెరుగని వారికి మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సువార్తకు లోబడని వారికి ప్రతి దండన చేయునప్పుడు మిమ్మును శ్రమపడు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకును మాతో కూడా విశ్రాంతి అనుభవించుట దేవునికి న్యాయమే. 10వ వచనంలో 9-10 ఆ దినమున తన పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకు విశ్వసించిన వారిని యందు ప్రశంసింపబడుటకును ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయనను నమ్మిన వారిని ఆయన అభివృద్ధి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్య నాశనమునకు దండన పొందుదురు. ఏలైనగా మేము మీకిచ్చిన సాక్ష్యమును మీరు నమ్మితిరి. బైబిల్ ఏం చెబుతుందంటే దేవుని యందు విధేయత చూపినటువంటి వారందరూ కూడా నిత్య అగ్ని గంధకాలకు వెళ్తారు. విధేయత చూపిన వాళ్ళు మాత్రమే రక్షింపబడును. ఆ దినమందంటే ప్రభువు దినమందు విశ్వసించిన వాళ్ళు మాత్రమే, విశ్వసించని వాళ్ళందరికీ కూడా నిత్య అగ్ని గ్రంథము. తర్వాత విషయం ఏంటంటే మనము లోకము విషయంలో రాజీ పడకూడదు. అనగా పాపము విషయంలో, అసత్యము విషయంలో, తర్వాత ఒకడు అసత్యము బోధించినప్పటికీ అది ఆహా నువ్వు సత్యము చెప్పావు అనే విషయంలో, బోధ విషయంలో, ఏ విషయంలోనైనా సరే నీవు అసత్యముకు రాజీ పడ్డావంటే నీవు దేవుణ్ణి తృణీకరించినట్టు, దేవుని మాటను తృణీకరించినట్టు. నీవు ఎప్పుడైతే అసత్యానికి రాజీ పడతావో నీ హృదయమును యథార్థత నుండి అసత్యము వైపు మళ్లించుకున్నట్లు. దేవుడు యథార్థ గల వారి హృదయాన్ని చూస్తూ ఉంటాడు. నువ్వు ఎప్పుడైతే అసత్యపు జీవితము వైపు నువ్వు రాజీ పడ్డావో నువ్వు దేవుని విషయంలో మళ్ళీ సత్యం విషయంలో రాజీ పడ్డట్టు. అందుకని ఇంకొక లేఖనము రోమా పత్రిక 8వ అధ్యాయము 5, 8, 13 వచనాల్లో శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుంచెదరు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంచెదరు. శరీరానుసారమైన మనసు మరణము. తర్వాత అనగా శరీర సంబంధమైన పిల్లలు దేవుని పిల్లలు గారు, కానీ వాగ్దాన సంబంధులే దేవుని పిల్లలు. చివరిగా ఏమని చెబుతుందంటే శరీరానుసారులు శరీర విషయం మీద మనసుంచెదరు. ఒకవేళ శరీర సంబంధమైన విషయాల మీద మనసుంచినటువంటి వ్యక్తులు దేవుని పిల్లలు అని పిలువబడటానికి వాళ్ళు అనర్హులు, దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారులు కాదు. అయితే వాళ్ళు ఎవరంటే నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండుటకు వారిని ఖండించుడని ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 11వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది. అయితే బైబిల్ ఏం చెబుతుందో, మనుష్యుడు బైబిల్ ప్రకారమే జీవించాలి కానీ బైబిల్కు వ్యతిరేకంగా జీవించకూడదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తున్నది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.